Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వినాయక చవితి కానుకగా మనకు ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక అతిపెద్ద హామీ మహిళల ఆర్థిక స్వావలంబనకు ఉపయోగపడేటువంటి అతిపెద్ద పథకం. ఈ పథకం కనుక విడుదల చేస్తే మహిళలకు ఎంతో మేలు జరుగుతుంది. ప్రతి నెల కూడా వారికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందించేటువంటి పథకం, గొప్ప పథకం. మరి మహాలక్ష్మి ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పథకం అన్నమాట. మరి ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల పైన అయిపోయింది. ఈ పథకం పైన గతం నుంచి కూడా ఎటువంటి అప్డేట్స్ లేవు. మరి తాజాగా మనకు సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో ఈ యొక్క మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మేలు చేసి దాని ప్రకారం ఇక్కడ మహిళలకు ఆర్థిక స్వావలంబన దిశగా మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి మహిళలు ఏం చేస్తే మనకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకము అమలవుతుంది, మరి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు, నిజంగా వినాయక చవితి కానుకగా ఈ యొక్క పథకాన్ని పంపిణీ చేస్తున్నారంటే విడుదల చేస్తున్నారా, మరి మహిళలు ఎవరు అర్హులు ఎవరు అనర్హులు ఈ పథకానికి, ఈ పథకం ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది, మరి పెన్షన్ తీసుకునే వారికి ఇస్తారా ఎవరా, డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఎవరా, అలాగే ఇప్పటికి కొన్ని ఉచిత పథకాలు అయితే ఇచ్చారు. ఈ ఉచిత పథకాలు పొందుతున్న వారికి ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే అనేక సార్లు ఈ పథకాన్ని వాయిదా వేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు సెర్ఫ్ మరియు మెప్మా అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి మహిళలను గుర్తించాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి తాజాగా ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించినట్లు, ఈ పథకాన్ని అమలు చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. మరి ఈ నెలలో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకోబోతున్నారు. నిర్ణయం తీసుకున్న తర్వాత వినాయక చవితి కానుకగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలను మరొకసారి తాజా సమాచారం ప్రభుత్వం ఏ అప్డేట్స్ ని తీసుకొచ్చిందనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు చాలా మంది ఏంటంటే రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు చూసి వెళ్ళిపోతారు, అసలు విషయం అనేది తెలుసుకోరు. దయచేసి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడ ఇస్తారు, ఎక్కడ ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే సమాచారాన్ని మరొకసారి మీకోసం ప్రభుత్వం అందించింది. మరి ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ కంప్లీట్ గా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి, వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఈ వీడియో కింద ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అమలు చేస్తూ ఉన్నారు. అలాగే ఆయన ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల్లో ఎక్కువ శాతం మహిళలకు సంబంధించినటువంటి పథకాలే ఉన్నాయి. మరి ఇట్లా ఆరు గ్యారెంటీల్లో ఎక్కువ మహిళలకు సంబంధించిన పథకాలే ఉండడంతో తాజాగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ద్వారా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల మహిళలకు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి గతం నుంచి కూడా ఈ పథకానికి సంబంధించిన కసరత్తులు మొదలుపెట్టిన ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల పైన అయిపోయినా కానీ ఈ పథకాన్ని ఇప్పటి వరకు కూడా ప్రారంభించలేదు. మరి ఇట్లా ప్రారంభించకపోవడంతో చాలా ఇబ్బంది పడుతున్నారు మహిళలంతా కూడా. మరి ఎట్టకేలకు సర్పంచ్ ఎన్నికల నేపథ్యం, అలాగే బీసీ రిజర్వేషన్లు, వీటిపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మరి ఈ ఈ ఫోకస్ పైనే ఈ పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఆర్థిక స్వావలంబనను పెంపొందించే లక్ష్యంతో ఈ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోతుంది. ఈ పథకం కింద పద్దెనిమిది ఏళ్లు పైబడినటువంటి మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను అందించేందుకు ఏర్పాట్లయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఈ పథకానికి ఎవరు అర్హులనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంలోని గ్రామీణ పట్టణ ప్రాంతాల ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు ప్రయోజనం చేకూర్చేలా రూపకల్పన అయితే చేశారు ఈ పథకాన్ని. మరి ఎవరు అర్హులు అనేది ఒకసారి మళ్ళీ కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇవి ఇప్పుడిప్పుడే తెలుసుకోండి. మీరు ఇప్పుడు తెలుసుకుంటే ప్రభుత్వం ఏదో ఒక రోజున ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తుంది. సడన్ గా రిలీజ్ చేస్తారు, పథకాన్ని అమలు చేస్తున్నాం అప్లై చేసుకోండి అని. అప్పుడు వెతుక్కుంటారనమాట చాలా మంది. మరి ఇట్లా ఇబ్బంది పడతారు ఈ పథకాలకు అప్లై చేసుకోలేక. ఇక ఎవరు అర్హులనే చూస్తే ముఖ్యంగా తెలంగాణలోనే నివాసం ఉండాలి, తెలంగాణ వాసే ఉండాలి. అలాగే పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండాలి. అంటే గతంలో అరవై సంవత్సరాలు, ఇప్పుడు మార్చామని చెప్తున్నారు, యాభై సంవత్సరాల లోపు ఉండాలి. మరి కుటుంబ సభ్యుల్లో ఎవరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు. వ్యక్తిగతంగా బ్యాంక్ అకౌంట్ కూడా తప్పనిసరిగా ఉండాలంటే ఆల్రెడీ మీకు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ ఉండాలి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ లేకపోతే మరే ఇతర అకౌంట్ ఏదైనా కానీ మీకు ఉండాలి. చాలా మంది మహిళలు ఇప్పటికే మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటున్నారు. వాళ్ళు నేరుగా పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తూ ఉన్నారు. అలాగే బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ లింక్ ఉండాలంటే ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ఇవి తప్పనిసరిగా ఉండాలి. దీంతో పాటుగా ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలని చూస్తే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ప్రతి నెల కూడా ఈ పథకం ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలను నేరుగా బ్యాంక్ ఖాతాకు జమ చేయడంతో మహిళలకు ఏదైనా సరే రోజువారీ ఖర్చులు కానీ కుటుంబ ఖర్చుల అవసరాల నిమిత్తం కూడా ఈ యొక్క పైసలు అనేది ఉపయోగపడతాయి. మరి ఈ పథకాన్ని మహిళల కోసం పలు పథకాలను తీసుకొచ్చినా కానీ ఈ పథకం చాలా స్పెషల్ అన్నమాట. మరి ఈ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తుంది, ఐదు వందలకే ఉచిత గ్యాస్ సిలిండర్, సబ్సిడీ సిలిండర్ అందిస్తుంది. మరి పద్దెనిమిది ఏళ్ళ నుండి పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్లకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా మనకు అమలు చేస్తే మహిళలకు మరింత మేలు జరుగుతుంది. మహిళా మనులకు ఇది ఒక మంచి పథకం అని చెప్పుకోవచ్చు. మరి ఈ పథకానికి సంబంధించి మరి ఈ నెలలోనే ఇరవై తారీఖు పైన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఈ వినాయక చవితి కానుకగానే ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా మనకు వచ్చినటువంటి సమాచారం అన్నమాట. మరి ఈ పథకం కనుక అమలైతే చాలా మంది మహిళలకు మరింత మేలు జరుగుతుంది. ఈ పథకం ద్వారా ఎంతో మంది ప్రభుత్వం పైన ఉన్నటువంటి చిన్న చితక వ్యతిరేకత కూడా ఇక్కడ పోయే అవకాశం అయితే ఉంటుంది. అలాగే సర్పంచ్ ఎన్నికల్లో కూడా ప్రభుత్వం చాలా ముందుకెళ్లే విధంగా కూడా ఇక్కడ నిర్ణయాలు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి ఈ విధంగా ఏర్పాట్లు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లుగా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైనా అవకాశం ఇవ్వచ్చు. మరి కేబినెట్ మీటింగ్ ఉంది ఈ నెలలో. ఈ నెలలో కేబినెట్ మీటింగ్ కనుక అయిపోయిందంటే అక్కడ నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం పరిస్థితి బాగాలేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో బీసీ రిజర్వేషన్ల పైన ఎక్కువ శాతం ఫోకస్ పెట్టి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు అయితే జరుపుతూ ఉంది, ఈ బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలని చెప్పేసి. మరి ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా దీనిపైన ఉంది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క మహాలక్ష్మి పథకాన్ని అమలు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి మహాలక్ష్మి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు కనుక ఇస్తే వారి కుటుంబ అవసరాలకు, వ్యక్తిగత అవసరాలకు కూడా ఈ యొక్క పైసలు అనేది మహిళలకు ఉపయోగపడతాయని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల పైన అయిపోయినా కానీ ఈ పథకాన్ని ఇప్పటి వరకు కూడా ప్రారంభించలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఈ పథకాన్ని ప్రారంభించి మహిళలకు మరింత మేలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమం కోసం ముందుకెళ్తామని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇటీవల మన డిప్యూటీ సీఎం మంత్రి భట్టి విక్రమార్క గారు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేశారు. మరి ఈ పథకం ద్వారా మహిళలకు మరింత మేలు చేసి వారిని మరింత ముందుకు తీసుకెళ్లి మరింతగా వారికి ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఏ మహిళ కూడా మిస్ అవ్వద్దు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీ MPH news ఛానల్ మీకు అందిస్తూ ఉంటుంది. అనేక రకాలుగా వివరాలు అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోలన్నీ కూడా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చూసి వెళ్ళిపోకుండా వీడియోను లైక్ చేయడం కానీ, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయడం కానీ, అలాగే ఇలాంటి మరెంతో సమాచారాన్ని అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పై నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకుని ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ముందుగానే అందరికంటే ముందుగానే తెలుసుకుని ఈ పథకాల ద్వారా లబ్ధి పొందండి.